సీతతో మాట్లాడుతున్నా, ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడినారా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది. మీరు ఆగండి అబ్బా, నేను సీతతో.
ఇప్పుడు చాలా మంది పోయిన వాళ్ళు ఉన్నారు, 50-60 మంది పోయారు. మీరు మమ్మల్ని పట్టుకొని ఎందుకు పాకులాడుతారు వృత్తగా అనవసరంగా?
ఇప్పుడు మీరు వచ్చారు ఆడికి, మేము ప్రివెంట్ అరెస్ట్ చేయాల్సి మాకు ఆర్డర్స్ చెప్తున్నాము.
ఆహా, ఒత్తిడి సమస్య కాదు. ఇప్పుడు వాళ్ళు పోయిన వాళ్ళని ఏం చేస్తారు మరి ఊళ్ళో? ఆహా, అది కాదు, పోయిన వాళ్ళని ఏం చేస్తారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తారు మీరు? అవన్నీ చేస్తారు. ఒక నిమిషం, పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు అంటున్నా. మీరు ఈ పద్ధతి కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళకి తొత్తుగా వాడడం ఇది పద్ధతి కాదు. మీది అది పద్ధతి కాదు. ఒక నిమిషం ఆగండి, మేము ఒక నిమిషం ఆగండి, అరే ఒక నిమిషం ఆగండి.
నేను ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నా.
మాట్లాడి
ఫార్మాసిటీ భూములు మేము కూడా కన్విన్స్ అయితే భూములు ఇవ్వమని చెప్తాం. మేము మీకేం తెలుసు, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు పోతున్నాము అనేది మీకు
మేము ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నాం. ప్రభాకు ఆ ఊర్లో నుంచి మహిళలు ఫోన్ చేశారు. చూపినా మెసేజ్? ఆ మెసేజ్ మీకు పెట్టనా?
ఫోన్స్ వాళ్ళు చెప్పండి, మేము ఎందుకు వస్తామండి, ఎందుకు వస్తాం చెప్పండి.
పోనీ మీకు మెసేజ్ పెట్టనా? పులిచెర్ల తండ, ఆర్బీ తండ స్టడీ చేయడానికి ఫ్యాక్ట్ ఫైండింగ్ అవన్నీ మాట్లాడద్దండి.
సంఘాలు వాడుకుంటాం ఉంటాయి, చూపించండి.
You are independent officer, you can take the decision.
కావాలంటే మీరు కూడా రండి, మాతో పాటు రండి.
మీరు కూడా రండి మాతో, మీరు కూడా రండి తమ్మి, మీరు కూడా రండి, మీరు కూడా రండి. మీ అమ్మటే మేము జనాల్ని ఇవ్వండి ఫోను, ఆ నంబర్ ఇవ్వండి. నేను కన్విన్స్ చేసే వెళ్తున్నాం.
కాదండి, మేము మీడియా కూడా రావద్దా? మీడియా అసలు ఈ ఓకే అనడం ఏంటి, ఓకే అనడం ఏంటి, అసలు
చెప్పండి నంబర్ చెప్పండి.
ఓకే అనడం ఏంటి?
71075.
అంటే మీ ప్రాబ్లం ఏంటి అసలు?
బీఆర్ఎస్ ఓడించడానికి మేము బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. అప్పుడు పనికి వస్తావు. గెలవగానే సంధ్యక్క thanks అని చెప్పడానికి
మీ ప్రాబ్లం ఏంటి అసలు?
బీఆర్ఎస్ ఓడించడానికి మేము బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. అప్పుడు పనికి వస్తావు.